హలో అండి, ఈరోజు వీడియోలో మనం బ్లౌజ్కి అంటే ఎటువంటి వర్క్ అయినా సరే, నార్మల్ నీడిల్తో అయినా లేదా యారీ వర్క్ అయినా అంటే మగ్గం వర్క్ అయినా సరే, ఏ వర్క్ చేయడానికైనా మార్కింగ్ అనేది చాలా తప్పనిసరి అండి. కరెక్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి కదా, ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆ వీడియోని లైక్ చేయండి, అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక ఆది blouse అయితే తీసుకున్నానండి. చూసారా, ఇది లైనింగ్ blouse అనమాట. మనం ఎప్పుడైనా సరే ఇలా వర్క్స్కి ఏదైనా సరే కుట్టుకునేటప్పుడు చక్కని blouse అంటే మనకి చక్కగా కుదిరిన blouse మాత్రమే యూస్ చేసుకోవాలి. ఇక్కడ ఈ blouse అయితే చూస్తున్నారు కదా, ఇదైతే ఇలా ఫోల్డింగ్ చేసి నేను లెంత్ చూస్తున్నాను, అసలు ఎంత ఉంది అనేది. ఇక్కడ చూస్తే ఇది పద్నాలుగున్నర, మ్యాక్సిమం పదిహేను ఉందండి మనకి, అంటే ఖర్చులు కాకుండా అనమాట. అలాగే లూజ్ కూడా చూసుకుంటున్నాను. మనకి మెయిన్ కావాల్సింది ఏంటి అంటే లెంత్ ఉండాలి. మనకి పెద్ద అన్ని మెజర్మెంట్స్ ఏమీ అక్కర్లేదు, మనకి లెంత్ తెలియాలి, అలాగే నెక్ ఎంత పొడవు ఉందనేది కూడా చూసుకోవాలి. చాలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెట్టుకుంటారు కాబట్టి, లేదు ఒక ఐడియా ప్రకారం అయితే నైన్ అండ్ హాఫ్ అలా పెట్టేసుకున్నా సరిపోతుంది అనమాట. మీకు చాలామందికి లెంత్ ఎలా తీసుకోవాలో తెలియదు అన్నప్పుడు చూడండి, ఇలా నేల మీద పెట్టుకుని మీరు ఇలా ఎల్ షేప్ అనేది డ్రా చేసుకోండి నెక్కి. ఇక్కడ నుంచి ఇలా ఈ విధంగా మీరు లైన్ వేసుకున్నట్లయితే ఒక ఎల్ షేప్ అనేది వస్తుంది కదా, అలాగైనా చూసుకోవచ్చు అనమాట. నెక్ లెంత్ ఆది blouse ప్రకారం అయితే ఇలా అక్కడ నుంచి షోల్డర్ అవన్నీ కూడా మీరు ఎక్స్ట్రా యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే మార్కింగ్స్ అనేవి తీసుకోవాలి. వీటిని బేస్ చేసుకుని ఎలా గీసుకోవాలనేది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఒక చిన్ని వర్క్ కోసము యూనెక్ అయితే డ్రా చేసుకోవాలి. ఆ రౌండ్ షేప్ అనమాట యూనెక్ అంటే. ఇది పట్టు క్లాత్ అండి, మనం వన్ మీటర్ వరకు తీసుకున్నాము ఈ క్లాత్ అనేది. ఇక్కడ నేను పన్నాస్ ఉంటాయి కదా, మనకి ఇలా ఫినిషింగ్ వచ్చేసిన పన్నా ఉంటుంది కదా, అటు సైడ్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక్కడ ఒక టూ ఇంచెస్ వదిలిపెట్టేసుకోండి, ఒక one inch one and half inch అయినా వదులుకున్నా సరిపోతుంది. ఒక టూ ఇంచెస్ మీకు క్లాత్ ఎక్కువ ఉన్నట్టు అయితే టూ ఇంచెస్ వరకు వదులుకోవచ్చు అనమాట. మనం మరీ ఎక్కువ వదిలేసినా మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుందండి, కాబట్టి వన్ వన్ అండ్ హాఫ్ వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇది ఒక లైన్ అయితే వేసుకున్నాం కదా, మీరు స్కేల్ అయితే యూస్ చేయండి. ఇక్కడ నేను స్కేల్ అయితే యూస్ చేయకుండా మీకు రఫ్గా చూపిస్తున్నాను. ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసాను కదా, అది సెంటర్ అనమాట. దాన్ని బేస్ చేసుకుని మనము ఇవన్నీ కూడా డ్రా చేసుకుంటాము. లెంత్ అనేది ఇక్కడ పదిహేను ఇంచులు ఎగ్జాక్ట్గా ఎంత ఉంది, పదిహేను ఇంచులు ఉంది కదా blouse లెంత్ అనేది. ఇక్కడ నేను ముందు నార్మల్గా పదిహేనుకి ఒక లైన్ అయితే వేస్తున్నాను చూడండి. మనం సెంటర్ అయితే మార్క్ చేసుకున్న లైన్ ఉంది కదా, దానికి పదిహేను ఇంచులకి ఒక లైన్ అయితే వేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఈ blouse సైజుని బట్టి మనము షోల్డర్స్ అవి మార్కింగ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా ఆది blouse పెట్టుకునైనా మీరు ఈ షోల్డర్ లెంత్ ఇవన్నీ కూడా మార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను నెక్ అయితే ఇక్కడ వరకు ఉందండి, అసలు ఎంత ఉందో మనము ఒకసారి కొలుచుకుని కూడా చూసుకుందాము. ఇక్కడే అసలు మనకి వర్క్ చేసేటప్పుడు blouse నెక్ అనేది డీప్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. కానీ ఈ blouse చాలా తక్కువ ఉందన్నమాట, ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంది. మరీ అంత తక్కువ ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. వర్క్ చేసేటప్పుడు కొంచెం డీప్ పెట్టుకుంటే బాగుంటుంది, అట్లీస్ట్ నైన్ దాటి పెట్టుకుంటే బాగుంటుందండి. ఇక్కడైతే నేను తొమ్మిది వరకు పెడుతున్నాను, చూస్తున్నాను అదే నెక్ పెంచుదామని. వర్క్ చేస్తాం కదా బాగోదని చెప్పేసి. మనం ఫ్రేమ్ పెట్టాక వర్క్ చేశాక కూడా కొంచెం క్లాత్ అనేది తగ్గుతుందండి. కాబట్టి మనం ఉన్న లెంత్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే పెట్టుకోవాలి ఇలా వర్క్ చేసేటప్పుడు. సో నేను ఇక్కడ వన్ ఇంచ్ అయితే పెంచానండి. తర్వాత పెంచాక స్ట్రైట్ లైన్ అనమాట. ఇప్పుడు దాన్ని బేస్ చేసుకుని మన నెక్ క్రింద సైడ్ వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ పెడుతున్నానండి. అంటే మనం పై వైపున రెండున్నర పెట్టుకున్నా సరే ఇటువైపున ఎక్కువ పెట్టుకున్నంటే మనకి యూ నెక్ అనేది చాలా బాగా వస్తుందండి. పైన మరీ ఎక్కువ పెట్టుకుంటే జారిపోతుంది మీడియం సైజు ఉన్నప్పుడు. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే పైన రెండున్నర ఇంచులు పెట్టేసి ఇటువైపున మూడు పెట్టాను అనమాట. అటు మూడు ఇటు మూడు. దీన్ని బేస్ చేసుకుని మనం ఇక్కడ యూ షేప్ పెట్టుకోవాలి. ఇక్కడ యూ షేప్ అంటే మన రౌండ్ కోసం కూడా హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ వరకు పెట్టుకోవచ్చు అనమాట. హాఫ్ ఇంచ్ అంటే చిన్ని యూ అంటే మనకి యూ లాగే ఉంటుంది, మరీ ఎక్కువ రౌండ్ తిరగదు, లైట్గా స్క్వేర్లా ఉంటుంది అనమాట. హాఫ్ ఇంచ్ పెట్టుకుని రౌండ్ తిప్పుకోండి. వర్క్ చేసే బ్లౌజెస్కి ఇలా హాఫ్ ఇంచ్ పెట్టుకుని రౌండ్ తిప్పుకుంటే చాలా బాగుంటుంది. ఈ టిప్ తెలియని వాళ్ళు ఎవరైనా ఫాలో అవ్వచ్చు. చూడండి ఇక్కడ వరకు మనకి నెక్ అయితే కంప్లీట్ అయింది. తర్వాత నెక్ నుంచి షోల్డర్ సపరేట్ చేసుకుంటున్నాం త్రీ ఇంచెస్కి. త్రీ ఇంచెస్కి ఒక షోల్డర్ అనమాట. తర్వాత అటువైపు నుంచి కూడా త్రీ ఇంచెస్కి ఒక షోల్డర్ మార్క్ చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ ఆర్మ్ హోల్ కోసం సిక్స్ ఇంచెస్ వరకు పెట్టుకోండి. ఆల్మోస్ట్ ఈ సైజ్ అంటే ఇది వచ్చేసి మనకి కొంచెం స్మా మీడియం మీడియం కన్నా లార్జ్కి మధ్యలో అనమాట. సో ఈ మెజర్మెంట్స్ అయితే సరిపోతాయి. మనం ఇప్పుడు వర్క్ చేసుకోవడానికి అంటే రఫ్గా అసలు చంక అది ఎక్కడికి వస్తుందని తెలుసుకోవడం కోసం ఈ చంకని మార్కింగ్ చేసుకుంటున్నాము. అంతవరకు లోనికి వర్క్ చేసుకోకుండా మనం ఈ సర్కిల్లో వర్క్ చేసుకోవడం కోసం ఈ ఇవన్నీ మార్క్ చేసుకుంటున్నాం అనమాట. తర్వాత లూజ్ ఎంత ఉంటుంది కూడా చూసుకుందాము. ఒక నైన్ ఇంచెస్ వరకు పెట్టేసుకుందాం, ఎందుకంటే ఆల్మోస్ట్ పెద్ద సైజ్ blouse కాబట్టి నైన్ ఇంచెస్ వరకు ఉంటుంది. అంటే ఈ మధ్యలో వర్క్ చేసుకోవాలనే ఐడియా కోసం అన్నమాట. ఇదంతా మార్కింగ్ కూడా ఈ మధ్యలో వర్క్ చేసుకోవాలనే ఐడియా కోసం మాత్రమే. సేమ్ ఇటువైపు కూడా మనం ఒకసారి లూజ్ చూసుకుందాం. ఇక్కడ నేను టెన్ ఇంచెస్ వరకు పెట్టేస్తున్నాను. చెప్పాను కదండి పెద్ద సైజ్ blouse అని. షోల్డర్ కూడా సిక్స్ ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు, ఎందుకంటే పెద్ద సైజ్ blouse అంటే షోల్డర్ మనకి ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ సిక్స్ ఇంచెస్ ఉంటుంది. తర్వాత ఇది అసలైన వర్క్ నెక్ కదా, మనం వర్క్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ వదులుకుని చేసుకుంటే బెస్ట్ అండి. ఒక పావు ఇంచ్ కన్నా తక్కువ అలా కొంచెం వదిలేసుకుని వర్క్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనం వర్క్ చేశాక కట్ చేసేటప్పుడు మెడ అనేది చిన్నదైపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం వదిలేసుకుని వర్క్ చేసుకుందాము. దానికోసం నేను ఇలా డాట్స్ పెట్టాను కదా, అక్కడి నుంచి అయితే వర్క్ చేసుకోవాలి.
ఇదంతా కూడా మనకి నెక్ రౌండ్ అనమాట, బ్యాక్ సైడ్ నెక్ అండి ఇదంతా కూడాను. మీరు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే పెట్టుకుని రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి. చూడండి, అటు మనకి నెక్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చేసి బ్యాక్కి ఆపోజిట్లో హ్యాండ్స్ అనేది తీసుకుంటున్నాము. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారా, ఇది ఫ్రంట్ ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా యూ షేప్, మనం ఆది blouse ఉంటుంది కదా, మీకు ఇక్కడ ఆది blouse అయితే చూపిస్తాను ఒకసారి చూడండి. ఆది blouse ఉక్సుల్ సైడ్ అనమాట. ఉక్సుల్ సైడ్ అయితే మనం పెట్టుకుని మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ నెక్కి చెప్పాను కదండి, ఉక్సుల వైపున మనము యాజ్ it is mark చేసేసుకోవచ్చు. వర్క్ చేసేటప్పుడు కొంచెం లైట్గా వదులుకుని వర్క్ అయితే చేసుకోండి. మిగతా ప్యాటర్న్ అంతా మనం ఆది blouse ప్రకారం తీసుకున్నది. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి మనము బ్యాక్కి ఆపోజిట్ని పెట్టుకున్నాం కదా, ఇక్కడ టూ హ్యాండ్స్ కూడా తీసేసుకోవచ్చు. మన క్లాత్కి సగానికి ఒక క్లాత్ ఒక హ్యాండ్, ఇటువైపున ఒక హ్యాండ్ అనమాట. ఇక్కడ నేను ముందు వన్ ఇంచ్ అయితే క్రింద వదిలేసి ఒక లైన్ అయితే వేసేసాను. దాన్ని సెంటర్ చూసుకుంటున్నాను. సెంటర్ చూసుకుని హైట్ అయితే మార్క్ చేసుకున్నానండి. మనకు హ్యాండ్ యొక్క లెంత్ ఒక సెవెన్ ఇంచెస్ వరకు పెట్టు పెట్టాము ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క లూజు సిక్స్ ఇంచెస్ ఉంటుంది కదా, ఈ సెంటర్కి బేస్ చేసుకుని సెంటర్ పాయింట్ నుంచి సిక్స్ ఇంచెస్ అటు, ఒక సిక్స్ ఇంచెస్ ఇటు మార్క్ చేసుకోవాలి. లూజ్ అనమాట అది. అంటే సిక్స్ ఇంచెస్ లైన్ ఏదైతే ఉందో ఇటువైపు నుంచి ఇక్కడికి ట్వెల్వ్ కదా, ఆ ట్వెల్వ్ లైన్ ఏదైతే ఉందో దాని మీదే మనం వర్క్ అనేది చేసుకోవాలన్నమాట. తర్వాత రఫ్గా నెక్ హ్యాండ్ అయితే రఫ్గా నెక్ హ్యాండ్ మార్కింగ్ చేస్తున్నానండి. ఇక్కడ ఒక త్రీ ఇంచెస్ డౌన్ పెట్టేసుకుని దాన్ని బేస్ చేసుకుని హ్యాండ్ ఎంత వస్తుంది అనే ఐడియా కోసం మాత్రం ఒక ప్యాటర్న్లో హ్యాండ్ ఎలా అయితే మనం మార్కింగ్ చేసుకుంటామో ఆ విధంగా ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. మీరు హ్యాండ్ మార్కింగ్ ఏంటంటే మీరు ఆల్మోస్ట్ లూజ్ని బట్టి మీరు క్రింద ఎంత లూజ్ ఉంటుంది అంత లైన్ గీసేసుకుని వన్ ఇంచ్ వదిలేసుకుని లైన్ గీసేసుకుని దాని మీద వర్క్ చేసేసుకోవచ్చు. అంటే మీకు హ్యాండ్ వచ్చేసి లూజ్ అంటే టోటల్ కాదు, ఫోల్డింగ్లో ఐదున్నర వచ్చిందనుకోండి, టెన్ వస్తే ఒక వన్ ఇంచ్ కట్ చేసుకుని అటు హాఫ్ ఇటు హాఫ్ కట్ చేసుకుని మన లైన్ అయితే వేసుకుని వర్క్ అయితే చేసుకోవాలన్నమాట. ఇదేంటి మార్కింగ్. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, డౌట్స్ ఉంటే కామెంట్.